వరుసగా షాక్ మీద షాక్లతో సతమతమవుతున్న వైసీపీ. శాసన మండలిలో వైసిపికి బిగ్ షాక్ తప్పదా? ఎమ్మెల్సీల ఆధిక్యంతో రాజకీయం చేద్దామనుకున్న జగన్, అధికార గూటి వైపు రాగాలు తీస్తున్న వైసీపీ ఎమ్మెల్సీలు. శ్రావణ మాసంలో చంద్రబాబు నిర్ణయం. నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గత అసెంబ్లీ ఎన్నికలలో పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీకి శాసన మండలిలో ఆధిక్యం ఉన్న సంగతి తెలిసిందే. ఎమ్మెల్సీల ఆధిక్యంతో YS Jagan చక్రం తిప్పుతాడని, అధికార పార్టీ మెడలు వంచుతాడని వైసీపీ శ్రేణులు భావించాయి. అయితే ప్రతిపక్ష పార్టీలో కొనసాగే ఉద్దేశంలో ఉన్నట్లు వైసీపీ ఎమ్మెల్సీలు ఎక్కడా కనిపించట్లేదు. మంత్రులు ఫరూక్, లోకేష్లను శాసన మండలి వైస్ చైర్పర్సన్ Jakiya Khanam భేటీ అవ్వటం దేనికి సంకేతంగా చెప్పొచ్చు? వైసీపీ ఎమ్మెల్సీల ఆలోచన తీరు ఎలా ఉంది? అసెంబ్లీ ఎన్నికలలో పదకొండు సీట్లే రావడంతో వైసీపీకి ప్రతిపక్ష హోదా దక్కలేదు. YS Jagan ఆ హోదా కోసం తీవ్ర ప్రయత్నాలే చేశాడు. కోర్టులో కేసులు వేయడం దాకా వెళ్లాల్సిన పరిస్థితి. అయితే అటువంటిది ఏదీ జరగలేదు. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అసెంబ్లీలో నేనేం చేయలేను అంటూ జగన్ ఆ అసెంబ్లీకి వెళ్ళటం కూడా మానేశాడు. ఇప్పటికే రానని క్లారిటీ కూడా ఇచ్చేశాడు. ఇక దానికి బదులుగా అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్న సమయంలో మీడియా సమావేశాలు పెడుతున్నాడు ఆయన. ప్రతిపక్ష హోదా లేకపోయినా శాసన మండలిలో ఉన్న బలంతో వైసీపీ ఏదైనా ఎఫెక్ట్ చూపించొచ్చు అన్న ఆశ ఉండేది ఆ పార్టీ కార్యకర్తల్లో అండ్ అభిమానుల్లో. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కు చెందిన కొందరు ఎమ్మెల్సీలు ఇప్పుడు పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సందర్భంగానే శాసన మండలి వైస్ చైర్పర్సన్ Jakiya Khanam రెండు రోజుల క్రితం నారా లోకేష్ ను, అంతకుముందు మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి ఫరూక్ ని కలిశారామె. అప్పుడే ఆమె పార్టీ మారుతున్నట్టుగా ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు లోకేష్ తో జరిగిన భేటీతో అది కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే వైసీపీ బహిష్కరించినా కానీ శాసన మండలి సమావేశాలకు హాజరయ్యారామె. ఈ చర్యలతో ఆమె పార్టీ మారటం తథ్యంగా కనిపిస్తోంది. ఒక్క Jakiya Khanam మాత్రమే కాదు, ఇలాంటి పరిస్థితుల్లో మరికొంతమంది ఎమ్మెల్సీలు ఉన్నట్లు తెలుస్తోంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా ఎన్నికైన ఇద్దరితో పాటు ముగ్గురు మైనారిటీ ఎమ్మెల్సీలు కూడా అధికార పార్టీతో టచ్లోకి వచ్చారట. వీరు మాత్రమే కాకుండా టీడీపీ నుండి వైసీపీకి వెళ్లిన కొందరు ఎమ్మెల్సీలు ఇప్పుడు మళ్లీ టీడీపీ గూటికి చేరాలనుకుంటున్నారు. అయితే ఇలాంటి వారి పట్ల అసలు ఉపేక్షించే పరిస్థితే ఉండకూడదని టీడీపీ వర్గాలు వాదిస్తున్నాయి. పార్టీని వద్దనుకొని వెళ్లిపోయిన వాళ్లను మళ్లీ తిరిగి పార్టీలోకి చేర్చుకోకూడదు అని అనుకుంటున్నారట. అయితే టీడీపీ అధిష్టానం నుండి మాత్రం ఇంతవరకు ఎటువంటి సంకేతాలు రాలేదు. చేర్చుకుంటారా లేదా అన్నది క్లారిటీ లేదు.
ప్రస్తుతం శాసన మండలిలో వైసీపీకి భారీ మెజారిటీ ఉంది. మొత్తం యాభై ఎనిమిది మంది సభ్యులకు గాను వైసీపీకి చెందిన ఎమ్మెల్సీలే ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. టీడీపీ వాళ్ళు తొమ్మిది మంది, జనసేనకు ఒక ఎమ్మెల్సీ ఉన్నారు. నలుగురు స్వతంత్రులు, ఇద్దరు పీడీఎఫ్ సభ్యులు మండలికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సభలో టీడీపీకి ఆధిక్యం ఉండాలి అంటే ఇంకా పద్దెనిమిది మంది సభ్యులు కావాలి. ఈ నేపథ్యంలో వెంటనే కాకపోయినా త్వరలోనే ఎమ్మెల్సీలను చేర్చుకునే విషయంపై టీడీపీ అధిష్టానం నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం జకియా ఖానంతో పాటు ఇద్దరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, ముగ్గురు మైనారిటీ ఎమ్మెల్సీలు టీడీపీలోకి చేరేందుకు దారులు వెతుక్కుంటున్నారట. ఇక మరోవైపు సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు సైతం అసంతృప్తిగానే ఉన్నారని వార్తలు వస్తున్నాయి. శాసనసభ పక్ష నేతగా తనను ఎంపిక చేయలేదని అలకబూనారట. ఇప్పటికే ఉమ్మారెడ్డి అల్లుడు మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య వైసీపీకి రాజీనామా చేశారు. ఇక ఉమ్మారెడ్డి కూడా జనసేనతో టచ్లోకి వెళుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేసే కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు. పార్టీని నమ్ముకొని అండగా నిలిచిన వారు, కూటమి కోసం త్యాగం చేసిన వారికే న్యాయం చేయాలని బాబు భావిస్తున్నారు. ఈ ప్రక్రియ అంతా కూడా త్వరలోనే పూర్తి చేసి శ్రావణ మాసంలో ఈ ఎమ్మెల్సీ జంపింగ్లపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో హాట్ హాట్గా చర్చలు నడుస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే మాత్రం శాసన మండలిలో కూడా వైసీపీకి బలం ఉండదు. అప్పుడు YS Jagan ఎలాంటి వ్యూహం రచిస్తాడో అన్నది చూడాలి. మీరేమనుకుంటున్నారు? ఒకవేళ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే శాసన మండలి నుంచి ఎమ్మెల్సీలంతా కూడా టీడీపీలోకి జంప్ అయిపోతే మరి వైసీపీ పరిస్థితి ఏంటి? YS Jagan పరిస్థితి ఏంటి? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.